ఆదిలాబాద్ జిల్లా సాత్నాల మండలంలోని డవనా గ్రామంలో 2 సంవత్సరాల క్రితం నిర్మించిన BSNL టవర్ సిగ్నల్ గత 15 రోజుల నుండి వర్షం కురుస్తున్న నేపథ్యంలో BSNL టవర్ సిగ్నల్ రావడం లేదు. సాత్నాల మండలంలోని గ్రామస్తులు సిగ్నల్ లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. గిరిజనులు హాస్పిటల్ డాక్టర్కు కానీ ఇతర పనుల కోసమైనా ఇతరులతో చరవాణి ద్వారా మాట్లాడాలన్నా సిగ్నల్ లేకపోవడం వలన గ్రామస్తులు అసంతృప్తికి గురవుతున్నారు. అలాగే రోడ్డు సౌకర్యం కూడా లేదు. గిరిజనులు అవస్థలు పడుతున్నారు. ఆదిలాబాద్ జిల్లా పాలనాధికారి ఈ సమస్యపైన స్పందించి డవన గ్రామస్తులకు ఇబ్బంది జరగకుండా చూడాలని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో రాథోడ్ రోహిదాస్, మాధవి, అయ్యు రాథోడ్, రవీందర్, ఈశ్రు సీతారాం, సురేష్, గోవింద్, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇట్లా రోడ్ కూడా తీసుకో ఒకటి.
బురద కూడా రావాలా సార్?
<laughs>
मुकीर घाट कोनी।
पार अर्जुनी ले जावा। ఏ, आता జస్ట్ ఒక 10 నిమిషాలు రండి. గంగారాం అన్న.
देख, మాజీ పృథ్వీరాజ్ కూడా వస్తున్నాడు. RP 7 TV, 7 TV.
అరే గో. बे आंग मत जो, तार फोटो ले जाओ से पुरती।
మెల్లంగా నడవండి కొంచెం.
ए, मत वो मैं भरा हूँ वीडियो।
సరిపోతుందా?
మాసల్ మమోట్.
సరిపోతుందా?
చలో. జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ణశాల వరదాయన, వర్ణశాల వరదాయన, లేకంటే బంద్. వర్ణశాల వరదాయన, లేకంటే తెలంగాణ అయ్యో. జై తెలంగాణ.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
రాని, రాని, దాన్ని పక్క తీసుకో మీరు. రాని, రాని.
सीताराम बागा मंतोरा।
ఏమన్నా నినాదాలు వేస్తారా?
फोन कियाना इत्तेके माकु सिग्नल सेले, फोन कियाना इत्तेके सैदपुर के कियाना।
అందరికీ నమస్కారం.
ఇప్పుడు కాదు, మళ్ళా, మళ్ళా, మళ్ళా మాట్లాడు.
ఆదిలాబాద్‌కి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న
మళ్ళా మైక్ సీనే. ఇప్పుడు BSNL టవర్ కావాలి! టవర్‌ని! BSNL టవర్‌ని చాలు చేయాలా? చాలు చేయాలా? BSNL నెట్వర్క్‌ని
దూరంలో ఉన్న డౌనా గ్రామం. ఇక్కడ చాలా కొన్ని సంవత్సరాల క్రితం టవర్ లేదు. ఎక్కడో బయటికి పోయి మేము కాల్ చేస్తున్నాం. ఈ 2 సంవత్సరాల క్రితం టవర్ ఇక్కడ నిర్మించబడింది, BSNL 4G, 5G అనుకుంటా. కానీ ఇంకా యాక్టివ్ చెయ్యలేదందువలన చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎక్కడో వెళ్ళేసి మేము కాల్స్ మాట్లాడుతున్నాం. ఇబ్బంది అంటే చాలా పడుతున్నాం. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కానీ, పైన ప్రభుత్వం కానీ ఈ టవర్‌ని వెంటనే యాక్టివ్ చేయాలని డౌనా ప్రజలు కోరుతున్నారు. ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.
కొత్తగా ఏర్పడిన సాత్నాల మండలం దౌనా గ్రామ పంచాయతీలో కొత్తగా నిర్మించిన బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ కొన్ని రోజుల క్రితం నుంచి వస్తున్నది, పోతున్నది. దాన్ని మేము డైరెక్టర్కి మాట్లాడినాం ఫోన్ చేసి, దానికి సేవలు అందించి అయినా కూడా ఫోన్ చేసి మాట్లాడుతున్నాం. కానీ మాకు రెస్పాన్సిబిలిటీ ఇస్తలేరు వాళ్ళు. దాని ప్రాబ్లం ఏమున్నా సార్ అంటే కూడా మాకు కాల్ చేసిన రెస్పాన్స్ ఇస్తలేరు. కాబట్టి టవరు మాకు నిర్మించి ఉత్తగానే చెట్టు మీద కోతిలాగా పెట్టేసి మేము దానికి చూసి ఎంతో ఆశలు ఊహించుకున్నాం. కానీ అది మాకు పని చేస్తలేదు. కాబట్టి మేము కోరేది ఏమంటే, ఉన్న ప్రభుత్వానికి, మళ్ళా రాష్ట్ర ప్రభుత్వానికి, గవర్నమెంట్కి మేము ఏమంటే, ఇక్కడ నుంచి మేము ఎమర్జెన్సీ అంబులెన్స్ ఫోన్ చేయాలన్నా 5 కిలోమీటర్స్ సైద్పూర్ పోయి ఫోన్ చేయాలా. మేము ఎమర్జెన్సీ ఇక్కడ మా ఊర్లో ఏదైనా జరిగిందంటే వెంటనే ఎవరికి పోలీస్కి ఫోన్ చేయాలన్నా, దేనికి ఫోన్ చేయాలన్నా మేము వేరే విలేజ్కి పోయి ఫోన్ చేయాలా. కాబట్టి మా విలేజ్లో ఈ టవర్ నిర్మించిండ్రు కాబట్టి దానికి వెంటనే చాలు చేయాలని మేము గ్రామస్తులు అందరూ వినతి చేస్తున్నాం. ప్రభుత్వానికి కూడా చెప్తున్నాం. ఈ విషయాన్ని నేను కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోయినా, కలెక్టర్కి కూడా మన ప్రజా ఫిర్యాదులో కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోయినా. కాబట్టి మేము అడవిలో ఉంటున్నాం, అడవిలో నివసిస్తున్నాం. కాబట్టి మాకు ఏదైనా ఇబ్బందులు వస్తే దానికి ఎవరు సహకారం లేకుండా చేస్తున్నారు. కాబట్టి మాకు వెంటనే ఈ యొక్క బిఎస్ఎన్ఎల్ టవర్కి గవర్నమెంట్ నుంచి ఏం ప్రాబ్లం ఉన్నది, దానిని వెంటనే సాల్వ్ చేసి మాకు నెట్వర్క్ ప్రాబ్లంని మంచిగా చేసి ఇస్తారని మేము దౌనా గ్రామస్తులం అందరూ చెప్తున్నాం.